నమస్తే సార్, మనది రాయదుర్గం నియోజకవర్గం, కణేకల్ మండలం, పుల్లంపల్లి గ్రామం మాది. నాకు కిడ్నీలో స్టోన్ ఉందని చెప్పారు. బళ్ళారిలో ట్రీట్మెంట్ తీసుకున్నాను. అక్కడ చెప్తే అది కిడ్నీ స్టోన్ ఉంది బాబు, ఆపరేషన్ చేయాలన్నారు. ఎంత దాకా ఖర్చు అవుతుంది సార్ అంటే నలభై ఐదు యాభై వేల వరకు ఖర్చు అవుతుంది అన్నారు. అలా కాదని ఇంకా మనకు ఆరోగ్యశ్రీ కార్డు ఇక్కడ చూసారు కదా, అందుకని మేము anantapur వచ్చి సవీర్ హాస్పిటల్లో జ ట్రీట్మెంట్ తీసుకోవాలని దుర్గాప్రసాద్ సార్ దగ్గరికి వెళ్ళాము. ఆయన మీరు స్టోన్ ఉంది కదా, మీరు అడ్మిట్ అవ్వండి, మేము ఆపరేషన్ చేస్తామని ఆరోగ్యశ్రీ కింద చేయడం జరిగింది సార్. సార్ హాస్పిటల్ సౌకర్యం ఉందా, చాలా సంతోషం.